హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను నా లైఫ్లో జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా మనకి చుట్టుపక్కల ఉంటూ ఉంటారు కదండి, అండ్ మన ఫ్రెండ్స్ కానీ లేదనుకుంటే మన ఇళ్ళ దగ్గర వాళ్ళు కానీ మనల్ని చాలా చిన్నతనంగా చేసి మాట్లాడుతూ ఉంటారు కదా, కొంతమంది ఉంటారు అలా మాట్లాడే వాళ్ళు. నా లైఫ్లో కూడా అలాంటి వాళ్ళైతే ఉన్నారండి. ఇప్పటికీ కూడాను నన్ను చూసి ఎగతాళి చేసే వాళ్ళే ఉన్నారు, కానీ నన్ను చూసి కొంచెం బాగా చేస్తున్నావు నువ్వు అనే వాళ్ళైతే ఎవరూ లేరండి. వాళ్ళకి ఓర్వలేనితనం అంటారు కదా, అదైతే ఉంటుంది వాళ్ళల్లో మటుకి. అదే నేను గమనించానండి ఇప్పుడు మటుకిను. అంటే కొంతమంది అయితేను మాకు మా హస్బెండ్స్ ఈ నగలు కొనిచ్చారు, మీ హస్బెండ్ని కొనిచ్చారా లేదా, మా ఇంట్లో ఇంత ఫర్నిచర్ ఉంది, మీ ఇంట్లో ఉందా లేదా అని అస్తమానం అలానే అంటూ ఉంటారండి. నేనైతేను వాళ్ళు అలా అంటున్నారని చెప్పి ఈ మనీ సేవింగ్ అయితే చేసుకుంటున్నానండి. అంటే మా హస్బెండ్ అయితేను అడిగితే కొనిస్తారులే, కానీ నేను ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడము అని చెప్పి నేను పెద్దగా ఎక్కువ ఏమీ అడగనండి ఆయన్ని. అంటే మన శాలరీలే అంతంత మాత్రము, దాంట్లోనే రెంట్ కట్టుకోవాలి, ఇంకా పాల బిల్లని, ఇంకా పిల్లల స్కూల్ ఫీజులని, ట్యూషన్ ఫీజులని అలా ఉంటాయి కదండి. వాళ్ళైనా కానీ మనకేం కొనిస్తారు మనం అడగంగానే అంత అమౌంట్ పెట్టి అని చెప్పి నేనైతే ఎక్కువైతే అడగనండి. మా ఆయన అయితే ఇబ్బంది అయితే పెట్టనండి. ఒక్కొక్కసారి గట్టిగానే అడుగుతూ ఉంటాను నాకు కొనిచ్చు అని. ఒక్కొక్కసారి ఏమో నేనే అర్థం చేసుకొని సర్లే అని చెప్పి అలాగే ఉంటానండి అడగకుండానే. ఒక్కొక్కసారి ఏమో అడుగుతానులేండి. కానీ ఈ మధ్య అయితేను నేను ఒక టూ ఇయర్స్ నుంచి అయితేను మనీ అయితే సేవ్ చేసుకోవటం అయితే అలవాటు చేసుకున్నానండి. ఇలా చక్కగా మనీ సేవ్ చేసుకొని మనకు కావాల్సినవి మనమే కొనుక్కోవచ్చండి. నేను ఒక్కొక్కసారి ఫైవ్ మంత్స్కి మనీ సేవ్ చేసుకుంటాను, ఒక్కొక్కసారి వన్ ఇయర్కి అలా సేవ్ చేసుకుంటూ కొనుక్కున్నానండి. నాకు వాషింగ్ మిషన్ అయితే ఉంది, బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనే ఉతుక్కుంటాను నేనైతేను. నేను చాలా సన్నగా అయితే ఉంటానండి, అందుకని చెప్పి చేత్తో ఉతకలేక నేను వాషింగ్ మిషన్ అయితే కొనుక్కున్నాను. ఆ వాషింగ్ మిషన్ కూడాను ఒకేసారి డబ్బులైతే మా వారేమి ఇచ్చేసేసేమి కొనలేదండి. నేను ఇలా నెలకి దాచుకుంటూ ఎంతో కొంత దాచుకుంటూనే కొనుక్కున్నానండి వాషింగ్ మిషన్ కానీ, ఇంకా ఏదైనా కానీ ఇంట్లోకి ఫర్నిచర్ కావాలనుకున్నా కానీ నేను ఎంతో కొంత మనీ అయితే దాచుకుంటూ కొనుక్కున్నానండి. అది కూడాను మా హస్బెండ్ మనీయేలేండి, నా మనీ ఏం కాదు. నేనేం ఎర్న్ చేయట్లేదు, నేనేం జాబ్ ఏం చేయట్లేదండి. ఇంట్లో పనులు చేసుకుంటూనే అండ్ మనకి కొంచెం ఖర్చులు అనేటివి తగ్గించుకుంటూనే నేను నేనైతే మనీ అయితే సేవ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదండి, ఆడవాళ్ళము చూడ చూసిందల్లా కొనాలనిపిస్తుంది మనకి ఆడవాళ్ళకి. కానీ అలా గనక ఖర్చు పెట్టారంటేను మనం ఏం సేవ్ చేసుకోలేమండి. మన హస్బెండ్కి మనం కొంచెం సపోర్టివ్గా ఉండాలండి. అలా ఉంటేనే వాళ్ళకు కూడాను మన మీద కొంచెం గౌరవం అనేది పెరుగుతుంది, ఇంకా ఇష్టం కూడా పెరుగుతుందండి. అలా మనం వాళ్ళకి సపోర్టివ్గా ఉండకుండా నాకు అది కొనిచ్చు ఇది కొనిచ్చు అని చెప్పి అస్తమానం గొడవ చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఇంకా గొడవలు పెద్దవి అవుతాయి, ఇంకా చాలా అయితే మనం ఫేస్ చేయాలండి ప్రాబ్లమ్స్. అలా గనక ఉంటేను.
నేనైతే ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అలానే అడిగేదాన్ని, నాకు అది కొనిచ్చు ఇది కొనిచ్చు అని చెప్పి కొన్ని తగాదాలు కూడా అయినాయి మాకు. కానీ తర్వాత తర్వాత నేను నేర్చుకున్నానండి. ఏదైనా కానీ మనం ఫస్టే నేర్చేసుకోం కదా, తర్వాత తర్వాత నిదానంగా నేర్చుకుంటూ ఉంటాం కదా. ఈ వాషింగ్ మిషన్ అయితే నేను వన్ ఇయర్ అయితే సేవ్ చేసుకొని కొనుక్కున్నానండి. ఒక ఇయర్ మొత్తం డబ్బులు అయితే కొంచెం కొంచెంగా దాచుకొని కొనుక్కున్నాను. అది కూడాను మా హస్బెండ్ నెలకి శాలరీ ఇంత అని చెప్పి తీసుకొస్తారు కదా, దాంట్లోనే కొంచెం తక్కువ ఖర్చులు అయితే చేసుకొని కొనుక్కుంటామండి. మేమైతేను శాలరీలో నుంచే తక్కువ అయితే ఖర్చు చేసుకొని కదమా డబ్బులు అయితే దాచుకొని కొనుక్కుంటాను ఏ వస్తువు కొనుక్కున్నా కానీ. ఇంకా తర్వాత ఇంకా చాలామంది ఉంటారండి, ఫ్రెండ్స్ కానీ ఇంకా రిలేటివ్స్ కానీ ఇంకా ఇళ్ళ దగ్గర కానీ వాళ్ళందరూ అంటూ ఉంటారండి. సగం వాళ్ళ నుంచే మనం ఇలా తయారవుతూ ఉంటాము. హస్బెండ్స్కి వైఫ్కి గొడవలు వాళ్ళ నుంచే వస్తాయండి. అంటే హస్బెండ్స్ అందరూ కూడా ఒకేలాగా ఉండరండి. కొంతమంది అయితే వాళ్ళే తీసుకొస్తారు, లేడీస్ అడగకుండానే, మనం మనం అడగకుండానే వాళ్ళే తీసుకొస్తారు. కొంతమంది ఏంటంటే మనం అడిగితే తీసుకొస్తారు, వాళ్ళు పెద్దగా పట్టించుకోరు ఇవన్నీ కూడాను. వాళ్ళ పని ఏందో వాళ్ళు ఇదిలో ఉంటారండి. ఎక్కువ ఇంట్లో ఉండరు కదా, మనం అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము. ఇంకా మనకి ఇంట్లో ఆ వస్తువు కావాలి ఈ వస్తువు కావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. అదీగాక మనం వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళ ఇళ్ళలో వస్తువులు అవన్నీ చూస్తూ ఉంటాము. మన ఇంట్లో కూడా అది కావాలి అనే ఆశ అయితే ఉంటుందండి ఆడవాళ్ళకి, ఎవరికైనా కానీ ఉంటుందండి ఆశ, ఉండకుండా ఏమి ఉండదు. ఆ ఆశ పడటం వేరు, మళ్ళీ వాళ్ళు మనల్ని మాట్లాడటం వేరండి. అంటే మన ఇంటికి ఎవరైనా ఎప్పుడైనా వచ్చారనుకోండి, వాళ్ళ ఇంట్లో అన్ని సామాన్లు ఉన్నాయి అనుకోండి, మన ఇంట్లో ఏమీ లేవు అనుకోండి, అంటారు మీ ఇంట్లో ఏం సామాన్లు లేవేంటి, మళ్ళీ ఎంప్లాయీస్ కదా మీరు, ఇంట్లో సామాన్లు కొనుక్కోలేదేంటి అంటారు. మనిషికి ఇప్పుడు సామాన్లు ఉంటేనే విలువిస్తున్నారండి. నగలు, చీరలు అవన్నీ ఉంటేనే విలువిస్తున్నారు. మంచి బట్టలు వేసుకుంటేనే, లేదు అనుకుంటే మంచి నగలు పెట్టుకుంటేనే, మంచి ఇంట్లో ఫర్నిచర్ బాగా ఉంటేనే విలువిస్తున్నారండి. మనిషి మంచితనానికి ఎవరు విలువైతే ఇవ్వట్లేదండి ఇప్పుడున్న రోజుల్లో అయితేను. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ నాకు ఇది దీనికి తోడు ఇన్ని మీ ఇంట్లో ఏం సామాన్లు లేవు అనే మాటకు తోడు సన్నగున్నావు అనే మాట కూడా అంటారండి నన్ను చాలామంది. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి నేను సన్నగుంటం వల్ల. సన్నగుంటం అనేది దేవుడిచ్చిందేనండి మనకి. మనమేమి సన్నగా అవ్వాలి సన్నగానే ఉండాలి అనేం అనుకోనండి నేనైతేను. ఎవరైనా కానీ అనుకోరండి మరీ అంత సన్నగా ఉండాలని చెప్పి. వెయిట్ తగ్గాలని చెప్పి చూస్తారు కానీ మరీ బాగా సన్నగా ఉండాలని చెప్పి ఎవరు అనుకోరు. చాలామంది అంటారు బాగా తినకుండా ఉంటున్నావా, మీ ఆయనకు ఆదా చేస్తున్నావా అంటూ ఉంటారు. మేమైతేను దేంట్లో ఖర్చు పెట్టాలో దాంట్లో ఖర్చు పెడతామండి, దేంట్లో సేవ్ చేయాలో దాంట్లో సేవ్ చేసుకుంటామండి. తిండికి ఖర్చు అనేది మేము వెనకాడము, తిండి అయితే బాగానే తింటాము, మేము బాగానే తింటాము, మా పిల్లలకు కూడా బాగానే పెడతామండి. నాన్ వెజ్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా అవన్నీ మా ఇంట్లో బాగానే ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ కానీ అవన్నీ. ఈ ఫర్నిచర్స్ కానీ ఇంకా బట్టలు కూడా అండి, ఎక్కువ బట్టలు అయితే ఏం కొనమండి, అంటే కాస్ట్లీ డ్రెస్సులు అయితే ఎక్కువ కొనమండి మేము, తక్కువే కొంటాము కాస్ట్లీ డ్రెస్సులు. ఇంకా పిల్లలకైతేను డీమార్ట్లో అయితే తీసుకొస్తామండి బట్టలు. డీమార్ట్లో అంటే టీ షర్ట్ వచ్చేసి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అలా ఉంటాయి కదండి, అవే తీసుకొస్తాము. మాకు అవే ఎక్కువ కాస్ట్ అండి. మాకు ఇప్పుడు ఉన్న ఇది బట్టి. అంటే శాలరీ రాదా మీకు అని అనుకుంటారండి చాలామంది. శాలరీ బాగానే వస్తుంది. మా మా వారైతేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. శాలరీ శాలరీ బాగానే వస్తుంది. కానీ మేము ఆ శాలరీనే మొత్తం ఇప్పుడే ఖర్చు పెట్టేసేసుకుంటే మనకి అవసరమైనప్పుడు ఎవరు ఇవ్వరండి. మా పేరెంట్స్ సైడు ఎవరు ఇవ్వరు, వాళ్ళ పేరెంట్స్ సైడు కూడా ఎవరు ఇవ్వరండి. మనం మన డబ్బుల్ని మనమే సేవ్ చేసుకోవాలి అన్న దాంట్లో అయితే ఉంటామండి మేమిద్దరము. ఒక్కళ్ళే ఉంటే మటుకి అలాగే ఒక్కళ్ళే మనం ఇంట్లోనే సేవ్ చేయాలి డబ్బులు అని ఒక్కళ్ళకే ఉంటే మటుకి సేవ్ చేయలేరండి. ఈ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు ఒక మాట అనుకొని ఇద్దరు ఒక మాట మీద ఉంటేనే మనం మనీ అయితే సేవ్ చేసుకోగలమండి. మీ హస్బెండ్కి మీరు కూడా చెప్పండి, మీరు శాలరీ తెచ్చిస్తారు కదా, దాంట్లో నేను రోజుకి ఒక యాభై రూపాయలు కానీ రోజుకి ఒక వంద రూపాయలు కానీ అలా సేవ్ చేసుకుంటానండి అని చెప్పి అడగండి. అలా కనుక అడిగితే ఏ హస్బెండ్ ఇవ్వకుండా ఉండరండి. నేను కొంతమంది మాటలైతే విన్నానండి. అంటే నా ఫ్రెండ్స్లోనే కొంతమంది అయితే అన్నారు, మా హస్బెండ్ అసలు డబ్బులు ఇవ్వడు, మేము ఎలా సేవ్ చేసుకోవాలి మనీ అని చెప్పి అన్నారండి. మీరు మీ హస్బెండ్కి చెప్పండి, నాకు మనీ ఇవ్వండి, నేను సేవ్ చేస్తాను, ఇంట్లో రోజుకి ఒక యాభై రూపాయలని లేకుంటే వారానికి ఒక వంద రూపాయలని అలా సేవ్ చేస్తాను, నేను సేవ్ చేసిన డబ్బులు మీకే ఇస్తాను, మీరు నాకు ఏదైనా వస్తువు కొనిపించండి అని చెప్పి అడగండి. అలా అడిగితే మటుకి ఏ హస్బెండ్ ఇవ్వకుండా అయితే ఉండరండి, ఇస్తారండి. వేస్ట్ ఖర్చులు చేయకుండా ఉంటే ఇస్తారండి కంపల్సరీగా ఎవరైనా కానీ. ఎవరో కొంతమంది ఉంటారు, మనం ఎంత పొదుపు చేసినా కానీ ఇవ్వకుండా ఉండే వాళ్ళు ఉంటారులేండి, వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా ఇంకా అలాంటప్పుడు అయితేను మనము డబ్బులు ఎలా మన మనం సొంతంగా డబ్బులు ఎలా దాచుకోవాలనేది కూడా మన ఛానల్లో చెప్తానండి ముందు ముందు వీడియోస్లోను. చాలా ఐడియాస్ అయితే ఉన్నాయండి. మనం ఇంట్లో ఉండే చాలా చాలా పనులు చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. అంటే మనం న్యూస్ పేపర్స్ అవి వేయించుకుంటాం కదా, ఆ న్యూస్ పేపర్స్ అమ్ముకున్నా కానీ డబ్బులు అయితే వస్తాయి. అంటే షాప్లో ఇస్తే డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులనే మనం నెలకి ఇంత అని చెప్పి దాచుకోవచ్చండి. అలా దాచుకొని చక్కగా మనకు కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కోవచ్చు. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా, నేను సన్నగున్నానని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారని చెప్పి. మా అత్త వాళ్ళ ఊరు వెళ్తే మటుకి ఇప్పటికీ కూడా నన్ను సన్నగానే ఉన్నావు అనేవాళ్ళే ఉన్నారండి. ఏంటి అంత సన్నగున్నావు, తింటున్నావా లేదా అనేవాళ్ళే ఉన్నారండి. మేము ఎంత తిన్నా ఒళ్ళు అయితే మాకు రాదండి. నేనైతేను ఫస్ట్లో అయితే చాలా ఏడ్చేదాన్ని వాళ్ళు అలా అంటుంటే. అంటే అంటే మేము ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, మా అత్త వాళ్ళ తరపు వాళ్ళది కానీ మా అమ్మ వాళ్ళ తరపు వాళ్ళది కానీ ఎవరిదైనా కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, ఆ ఫంక్షన్కి చాలామంది వస్తారు కదా, రిలేటివ్స్ కానీ బయట వాళ్ళు కానీ అందరూ, వాళ్ళందరి ముందు అడిగేవాళ్ళండి నన్ను, ఏంటి అంత సన్నగున్నావు, ఇంకా ఒళ్ళు రాదా నీకు అని చెప్పి అడిగేవాళ్ళండి. ఫస్ట్లో అయితే నేను వాళ్ళందరూ అలా అడుగుతుంటే అందరి ముందు ఇలా అడుగుతున్నారు నన్ను అని చెప్పి కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉండేదాన్నండి. తర్వాత తర్వాత కొంచెం స్ట్రాంగ్ అయితే అయ్యాను. అది కూడా మా హస్బెండ్ వల్లేనండి. మా హస్బెండ్ నాకు చాలా మోటివేషన్ అయితే ఇస్తారండి, ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి. నాకు పెళ్లి కాకముందు అసలు ఏమీ తెలియదండి, డబ్బులు గురించి కూడా పెద్దగా ఏమైతే తెలియదు. అంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టేదానండి నేను పెళ్లి కాకముందు. మా నాన్న ఇచ్చేవారు, మేము కావాల్సినవి కొనుక్కునే వాళ్ళమి. పెళ్ళైన తర్వాతే నేను డబ్బులు దాచుకోవటం అయినా కానీ ఏదైనా కానీ నేర్చుకున్నానండి. అంటే అందరూ అంటారు మా వారిని, మీ వారు పిసినారు వాళ్ళు అంటారు.
పిసినారితనంగా ఉండి ఎవరి దగ్గర ఏమీ తింటలేదు కదా, అలా అన్నవాళ్ళు మనకి తిండి పెట్టరు, అలా అన్నవాళ్ళు మనకు రూపాయి అడిగినప్పుడు కూడా ఇవ్వరండి. మా వారు ఇదే చెప్తారు నాకు, ఇలా పిసినారితనంగా ఉంటున్నాడు మీ ఆయన, నీకు తిండి పెట్టట్లేదా అని చెప్పి అంటూ ఉంటారండి అంటూ ఉంటారు. ఇలా అంటున్నారు అందరూ అని అంటే, నేను నీకేమైనా తిండి పెట్టకుండా ఉంటున్నాను, నువ్వు తింటున్నావు కానీ నీకు ఒళ్ళు రావట్లేదు, జీన్స్ అంటారు కదా, ఆ జీన్స్ ప్రకారం అయితే ఉన్నావు నువ్వు, అంటే మీ మీ ఇంట్లో ఎవరో సన్నగా ఉన్నారు కాబట్టి, అంటే మా నాన్న సన్నగున్నారండి, మీ నాన్న సన్నగున్నాడు కాబట్టి నువ్వు సన్నగున్నావు, అంతేకాని వాళ్ళు అలా అన్నారని చెప్పి నువ్వు డిసప్పాయింట్ అవ్వద్దు. నేను నన్ను ఆయన అనేవాళ్ళు, ఆయన అనేవాడు నన్ను పిసినారాడు అన్నారు కదా, ఆ పిసినారాడు అన్నవాళ్ళు మనకి మనీ ఏమన్నా ఇస్తారా మనకు అవసరమైనప్పుడు, లేదు అనుకుంటే మనకి ఏదన్నా తిండికి ఏదన్నా ఖర్చులకి ఏదన్నా కావాలి అంటే మనకి పెడతారా తిండి, పెట్టరు కదా, వాళ్ళు అలానే అనుకుంటూ ఉంటారు. మనం మటుకి విచ్చలవిడిగా ఖర్చు చేసామనుకోండి, వీళ్ళకి విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు, మళ్ళీ మనల్ని అడుగుతున్నారు డబ్బులు అని చెప్పి హేళనగా కూడా చూస్తారు. అలానూ ఉంటారు ఇలానూ ఉంటారు మనుషులు అని చెప్పి చెప్తూ ఉంటారండి మా వారైతేను. కానీ నేనైతే ఫస్ట్లో మా వారిని అర్థం చేసుకోకుండా నేను కూడా అనేదాన్నండి. అంటే తిండికైతే ఏమీ వెనకాడండి, తిండికైతే బాగానే ఖర్చు పెడతాడు. ఇంక ఇంట్లోకి వస్తువులు తేవాలన్నా, ఇంకేదన్నా మనకి నాకు ఏదన్నా డ్రెస్సులు కొనిచ్చాలన్నా, ఇంకేమన్నా పిల్లలకి ఏమన్నా బొమ్మలు కొనిచ్చాలన్నా, పిల్లలకి ఏమన్నా కాస్ట్లీ డ్రెస్సులు కొనిచ్చాలన్నా కానీ కొంచెం వెనకాడుతూ ఉంటారు. నేను కూడాను ఫస్ట్లో అలానే అనేదాన్ని, నువ్వు పిసినారాడివి అందుకే ఇలా చేస్తున్నావు అంటూ ఉంటానండి. కానీ ఒకరోజైతే మా వారు నన్ను కూర్చోబెట్టి చెప్పారు, నీకు ఏదన్నా అవసరమైతే మీ అమ్మాళ్ళని అడిగితే మీ అమ్మాళ్ళు ఇస్తారా నీకు డబ్బులు, ఒకవేళ ఇచ్చినా కానీ ఒక ఒకసారి రెండు సార్లు ఇస్తారు. నేను నాకు అవసరమయ్యి మా అమ్మ వాళ్ళని అడిగితే డబ్బులు మా అమ్మ వాళ్ళు కూడా నాకు ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు, పద్దాకడ ఎవరు ఇవ్వరు కదా. మనం వచ్చే శాలరీలోనే మనం డబ్బులు దాచిపెట్టుకోవాలి. మనం కనుక బాగా దాచిపెట్టుకున్నాం అనుకో డబ్బులు, ఆ డబ్బులతోనే మీకు కావాల్సినవి కొనుక్కోవచ్చు మీరు అని చెప్పి అయితే చెప్పారు. ఇంక అప్పటి నుంచి నేనైతేను డబ్బులు అయితే దాచిపెట్టుకోవడం అయితే నేర్చుకున్నానండి. అవి కూడా నా అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి చాలామంది, వాళ్ళకు కూడా యూజ్ అయిద్దని చెప్పి నేను ఈ money saving ideas అయితే మీకైతే చెప్తున్నానండి. ఫాలో అవ్వండి మన ఛానల్గా. నేను పెళ్ళైన తర్వాత పుట్టింటికి వెళ్తే మట్టుకి అందరూ కూడాను వచ్చావా పద్దాకడ వస్తావేంటి మీ ఇంటికి అంటూ ఉంటారండి. అంటే మన ఇంటికి మనం వెళ్ళే రైట్స్ కూడా ఉండవండి. అంటే మన ఇంట్లో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తే, మన పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్తే. వీళ్ళు పక్కన ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం వస్తుందండి. కొంతమందికి ఏంటి అప్పుడే వచ్చావు, నెల కూడా అవ్వట్లేదు వచ్చి అంటూ ఉంటారండి. నేనైతే ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేశానండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు, మా వారు డ్యూటీకి అది వెళ్తూ ఉంటారు. మా వారు వారం డ్యూటీ వారం ఇంటి దగ్గర అలా అయితే చేసేవాళ్ళండి అప్పుడు. ఇప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు, అప్పుడు ఇద్దరు చిన్నపిల్లల్ని నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోలేక వన్ మంత్కి ఒకసారి అలా అయితే ఊరైతే వెళ్ళేదాన్నండి. ఒక వన్ మంత్ ఇక్కడ ఉంటే ఇంకో వన్ మంత్ అక్కడ ఊర్లో అలా ఉంటూ ఉండేవాళ్ళమి. అప్పుడు స్కూల్స్ అవేం జాయిన్ చేయలేదు కదా, అందుకని చెప్పి అక్కడ ఇక్కడ అలా తిరుగుతూ ఉండేవాళ్ళమి. ఇంకా కొంతమంది అంటూ ఉండేవాళ్ళు, పద్దాకడ ఇక్కడికే వస్తావా, మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళవా అని అని అంటూ ఉండేవాళ్ళండి. మనకు అక్కడ అలవాట్లు ఏందో ఏం వెళ్తామండి. ఈ టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thanks for watching.